బిల్లుల కోసం పాత బడికి పూతలు పెడుతున్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పథకం కింద పెద్ద మొత్తంలో నిధులు మంజూరు కాగా నాలుగేండ్ల క్రితం మూతపడిన స్కూల్కు మరమ్మతులు చేస్తున్నారు. పిల్లలు లేకున్నా పనులు చేయడంపై తల్లిదండ్రులు మండిపడుతున్నారు. ఇదంతా కమిషన్ కోసమే చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట, పోచంపల్లి స్కూళ్లలో విద్యార్థులు లేకపోవడంతో ప్రాథమిక పాఠశాలను నాలుగేళ్ల క్రితం మూసివేశారు. ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పేరిట స్కూళ్ల మరమ్మతులు చేపడుతున్నారు. పోచంపల్లి స్కూల్కు ఆరు లక్షల నలభై వేల నిధులు మంజూరు కాగా పిల్లలు లేని మూతపడిన పాఠశాలకు ఎలా అభివృద్ధి చేస్తున్నారని పిల్లల తల్లిదండ్రులు మండిపడుతున్నారు. గ్రామ పరిధిలో ఉన్న కొత్తపల్లి పాఠశాల పరిస్థితి విద్యార్థులు లేకపోవడంతో మూతపడ్డ పాఠశాలకు ఐదు లక్షల తొంభై వేలు మంజూరు కాగా సగం వరకే పనులు పూర్తి చేశారు. అధికారులు కాసుల కోసం కక్కుర్తిపడి ఇలా మూతపడ్డ పాఠశాలలకు నిధులు మంజూరు చేయించి నామమాత్ర పనులు చేయించి చేతులు దులుపుకున్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులు స్పందించాలని, నిధులను దుర్వినియోగం అడ్డుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఈ ప్రభుత్వంలో మా మిర్జంపేట గ్రామంలో అమ్మ ఆదర్శ స్కామ్ స్కీమ్ కింద ఈ మరుగుపడిన పాఠశాలల అభివృద్ధికి కేటాయించినటువంటి మూతపడిన ఈ స్కూళ్లను అభివృద్ధి పేరిట విద్యాశాఖ వారు పన్నెండు దాదాపుగా పన్నెండు లక్షల ముప్పై వేల రూపాయలు కేటాయించారు. ఈ మా మిర్జంపేట గ్రామంలో పోచంపల్లె కానీ పోచంపల్లె స్కూల్ అయితే దాదాపుగా పదిహేను సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధికి నోచుకోకుండా విద్యార్థులు లేక అది మరుగున పడి ఉంటుంది. బర్రెలను కట్టేయడానికి, గొర్రెలను కట్టేయడానికి, ఎడ్లను కట్టేయడానికి వాడుకునే ఆ పోచంపల్లె స్కూల్ను ఈరోజు అభివృద్ధి పేరిట నిధులు కేటాయించి దాన్ని తూతు మంత్రంగా పనిచేస్తూ నిధులు డ్రా చేసుకుంటూ కమిషన్లకు కకృతి పడే విధంగా పనులు నడుస్తున్నాయి. అదే రకంగా మిర్జంపేటకు సంబంధించినటువంటి కొత్తపల్లె గ్రామంలో ఆమ్లెట్ విలేజ్లో దాదాపు నాలుగైదు సంవత్సరాలుగా మూతపడినట్టు స్కూలు. ఇక్కడ పిల్లలు కూడా ఒకరో ఇద్దరు ఉంటే మిర్జంపేట స్కూల్లోనే డిప్యుటేషన్ మీద ఆ మేడమ్స్ కానీ సార్లు కానీ అక్కడనే చదువుకుంటున్నారు, అక్కడనే విద్యాబోధన చేస్తున్నారు.